Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ చాలా మంచి రుచికరమైన పచ్చడితో మీ ముందుకు వచ్చాము. చాలా బాగుంటుంది. అదేమిటంటే చింతొక్కు పచ్చడి. చింతొక్కు అంటే చింతకాయలు పసుపు ఉప్పు వేసి దంచుకొని నిల్వ చేసుకున్న పచ్చడి. దాన్నే మేము చింతొక్కు లేదా తొక్కు పచ్చడి అని అంటాము. అలా చేసుకున్న చింతొక్కుతో మేం చేసినట్టు చేసుకుంటే ఈ పచ్చడి వాసన చూసినా చాలండి, ఎన్ని రకాల కూరలున్నా అన్నిటినీ పక్కన పెట్టి ఈ పచ్చడే తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ పచ్చడి వాసనకే నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి. కడుపు నిండా తృప్తిగా అన్నం తినేస్తారు, అంత బాగుంటుంది. అందుకే ఇంత మంచి రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీని చివరి వరకు మిస్ చేయకుండా చూసి మీరు ట్రై చేయండి. చాలా రుచిగా ఈ పచ్చడిని మీరే చేసేస్తారు. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు శనక్కాయ పప్పులు వేసి చిన్న మంట మీద కలుపుతూ లోపలి వరకు వేయించుకోవాలి. ఈ విధంగా పొట్టు ఊడేంత వరకు వేగాక స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఓ టేబుల్ స్పూన్ నూనె వేసి కాస్త వేడెక్కాక రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు, కొన్ని ధనియాలు, కొన్ని జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు, కాస్త ఉప్పు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా మధ్యలోకి ఇరిచి వేసుకోవాలి. నూనెలో చిటపటలాడుతూ పైకి ఎగిరి పడతాయి. అందుకోసం ఇలా మధ్యలోకి విరిచైనా లేదు కాటు పెట్టైనా వేసుకోవాలి. ఒకవేళ ఈ పచ్చిమిరపకాయల్లో స్పైసీ ఎక్కువగా ఉంటే తగ్గించుకోవచ్చు, లేదా స్పైసీ తక్కువగా ఉంటే మాత్రం ఇంకొన్ని వేసుకోండి. ఈ పచ్చిమిరపకాయల్లో మాత్రం స్పైసీ ఎక్కువగా ఉంది, అందుకోసం మేము ఒక పది వేసాము. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని తీసేసి ఒక ప్లేట్లో వేసిన తర్వాత అదే కడాయిలో రెండు పెద్ద సైజు టమాటోలు నాలుగు ముక్కలుగా కోసేసుకొని కాస్త ఉప్పు వేసి మూత పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి టమాటాలు మెత్తగా ఉడికిపోయాయి. ఇంకా స్టవ్ ఆపేసి ముందుగా వేయించుకున్న వాటిని ఒక రోలు సిద్ధం చేసి అందులో వేసుకుందాము. వేయించి పొట్టు తీసిన శనక్కాయ పప్పులు ఇలా వీటిల్లోని నూనె బయటకు వచ్చేంత వరకు మెత్తగా దంచిన తర్వాత ఫ్రై చేసిన పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఇలా ఒకసారి బాగా కలిపేసి మెత్తగా దంచుకోవాలి. ఇలా పచ్చిమిర్చి మెత్తగా మెదిగిపోయాక రెండు స్పూన్లు చింతొక్కు అంటే పులుపుకు సరిపడా వేసుకోవాలి. మళ్ళీ ఓసారి ఇలా కిందకి మీదకి అలా తిరగేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న టమాటాలు వేసి బాగా రుబ్బుకోవాలి.
ఇలా టమాటాలు మెత్తగా రుబ్బుకున్నాక దాంట్లో మనం పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసి కాస్త ఉల్లిపాయ ఫ్లేవర్ పచ్చడికి పట్టేలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇలా ఉల్లిపాయల్ని దంచిన తర్వాత మనం కాసేపు రుబ్బుకోవాలి. ఎంత బాగా మనం రుబ్బుతామో అంత జిగటగా మారి పచ్చడి రుచి చాలా బాగుంటుంది. చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్ళు ఊరుతాయి, అంత బాగుంటుంది. ఇందులో ఉప్పు వేయడం లేదు, ఎందుకు అంటే చింతొక్కులో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కనుక చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా దంచిన తర్వాత ఒకసారి చూడండి, ఈ టైప్లో మనకి పచ్చడి జిగట రావాలి. ఇలా వచ్చిన పచ్చడి ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, తిన్నవారు రుచిని జన్మలో మర్చిపోలేరు. ఈ పచ్చడినంతా తీసి ఒక బౌల్లోకి వేసేసి, ఇంతలేక అయిపోలేదండోయ్, ఇంకా ఉంది ప్రాసెస్. ఇప్పుడే అసలైనది ప్రాసెస్. ఈ పచ్చడినంతా ఒక బౌల్లోకి వేసిన తర్వాత తీసి పక్కన పెట్టి ఒక స్టవ్ ఆన్ చేసి తాలింపు కోసం రెండు స్పూన్లు నూనె వేసి కాస్త వేడెక్కనిచ్చి ఓ స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిని మధ్యలో కీరిసేసి ఇవి కాస్త వేగాక కొద్దిగా కరివేపాకు వేసి చిటపటలాడించి రోట్లో దంచిన పచ్చడిలో వేసి బాగా కలిపేసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసాం. ఈ విధంగా పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని ఒక్కసారి తిని చూడండి. ఈ పచ్చడి రుచి చూసిన వాళ్ళు ఎవరైనా సరే పక్కన ఎన్ని కూరలున్నా కూడా వాటిని పక్కన పెట్టేయాల్సిందే. ఆ పూట ఈ పచ్చడితోనే తృప్తిగా తినేస్తాం, అంత బాగుంటుంది పచ్చడి. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతాయండి. మరి అంత మంచి రుచితో ఈ చింతొక్కు పచ్చడి అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇంకా పచ్చళ్ళు ఇష్టంగా తినే వాళ్ళకైతే ఇది ఒక వరం లాంటిది. ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.